T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులు ఇద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి పన్నెండు రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహువు, పంచమ శని జరుగుతోంది. అలాగే గురుడు కూడా అష్టమ స్థితిలో ఉండడం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి మంచి చెప్పేటటువంటి వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ తల్లిదండ్రులు, మీ భర్త మీకు ఎంతో మంచి చెప్తారు, కానీ మీరు ఆ వాళ్ళ మాటలు వినకుండా ఇతరుల యొక్క ట్రాప్లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మీరు. అండ్ ముఖ్యంగా మంచి వాళ్ళకి దూరంగా మీరు ఉండకూడదు. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారు అప్పులు అనేటటువంటివి బాగా పుడతాయి, వస్తున్నాయని చెప్పేసి భ్రమలకు లోనవుతూ ఆ యొక్క అప్పులు చేసి పడేసి ఖర్చులు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇక బంధువులందరూ వస్తారు, మిమ్మల్ని బాగా పొగుడతారు, ఖర్చులు బాగా పెడతారు, ఊళ్ళన్నీ తిప్పుతారు, బాగుంది. అండ్ జా జుమ్ జామ్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లల తరపు నుంచి మీరు రాంగ్ స్టెప్స్ పడ్డానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల పిల్లలు ఇచ్చేటటువంటి పిల్లల మీద ప్రేమతో మా పిల్లడే కదా చెప్పాడండి, చెన్నై రమ్మన్నారు మేము వెళ్ళిపోతున్నాం, మా అమ్మాయి చెప్తుంది కదా వెళ్ళిపోతున్నాం అని తప్ప, అక్కడ మీరు పిల్లల మీద మమకారంతో మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియదు అనమాట. ప్రమాదంలో అంటే వేరే వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు అక్కడ ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మానసిక అశాంతి అనేటటువంటిది చాలా అధికంగా కనబడుతుంది. ఆ విధంగా ఆదాయాలు చూస్తే అంతంత మాత్రంగా ఉంటుంది. ఏమిట్రా బాబు శుభం చెప్పంటే అన్నీ అశుభాలే చెప్తున్నాం అనుకుంటే మీ చేతుల్లో ఉంటుంది దాన్ని డెవలప్ చేసుకోవడం అనేటటువంటిది. కాబట్టి ఈ యొక్క రాశివారు పిల్లల్ని కానీ వాళ్ళ మాట వినకుండా మీరు కంట్రోల్లో పెట్టండి వాళ్ళని. అలాగే అనవసరంగా ఓవర్ థింకింగ్ చేయడం, ఓవర్ అనాలిటికల్గా ఆలోచించడం అనేటటువంటి మీకు కుదరవు. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త పనులు ముందుకెళ్తాయి, బిల్డర్లకు కూడా కొంచెం పనులు ముందుకెళ్తాయి. ఇక ఆ బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. ఇకపోతే శాంతి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు ఈ యొక్క మినుముల్ని మీరు ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది సార్లు ఓం శనీశ్వరాయ నమః అంటూ జపం చేయండి. అలాగే ఈ యొక్క శని భగవానుడికి ఓం శనీశ్వరాయ నమః అంటూ ఖాళీ టైంలో మీరు జపం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.